శ్రీ మాత్రే నమః. వారాహిదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం వారాహిదేవి అమ్మ మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. ఇప్పుడు చెప్పబోయే మంత్రం వచ్చేసి స్వప్నవారాహి మంత్రం. అంటే వారాహిదేవి యొక్క మంత్రం. అమ్మవారు స్వప్నంలోనే కనపడి మన కోరికలు అనేవి తీరుస్తారనమాట. దానికోసమైతే కనుక మీరు ఈ మంత్రాన్ని రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు జపించి పడుకోండి. అంటే 10 గంటలు దాటిన తర్వాత 2 గంటల మధ్యలో కనుక ఈ మంత్రాన్ని జపించినట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. అయితే అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారి మీద మనస్ఫూర్తిగా నమ్ముతూ, తల్లి నా సమస్య ఇది, నీకే చెప్తున్నాను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మా సమస్యలు తీర్చాలి, నీవే మాకు తోడుగా ఉండాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ జపం చేస్తూ ఈ మంత్రాన్ని పఠించాలి. 108 సార్లు ఖచ్చితంగా జపించండి. నాన్ వెజ్ తిన్నవాళ్ళు, డే టైంలో ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని జపించకూడదు. ఎన్ని రోజులు అనేది మీ ఇష్టం అండి. కోరిక అనేది ధర్మబద్ధంగా ఉంటే కనుక వెంటనే తీరుతుంది కూడా. ఎప్పుడైనా మనం ఇతరులకు హాని చేయకుండా ఉంటే ఆ దేవుడు మనకి మంచి చేస్తాడు. కాబట్టి ఎలా కోరుకోవాలి, ఏం కోరుకోవాలి అనేది మీ ఇష్టం. కాబట్టి మంచిగా కోరుకొని మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా ఒకవేళ చదవటం రాదమ్మా మాకు ఎలా అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక వైట్ బుక్ తీసుకొని ఈ మంత్రాలు అనేవి ఇంతకు ముందే రాసుకోమని చెప్పానండి. దానిలో 108 సార్లు ఈ మంత్రాన్ని రాయండి. ఓం స్వప్నవారాహి దేవియే నమః. ఓం స్వప్నవారాహి దేవియే నమః. ఓం స్వప్నవారాహి దేవియే నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ప్రతి ఒక్కళ్ళకి మీ మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. Thanks for watching this video అండి. Thank you. స్వస్తి.